Hi friends, Koti Telugu Bible fact YouTube channel చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord. Friends, ఈరోజైతే మనము బైబిల్ అంతటిలో చిన్న పరిచయంని ఒకసారి మనము చూసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? బైబిల్ గ్రంథమంతా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిపైనే మూలస్థాపనగా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే బైబిల్ గ్రంథము ఆయన చరిత్ర, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చరిత్ర ప్రతి పుస్తకంలో కేంద్ర స్థానము ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారే అని గుర్తించాలి. ధర్మశాస్త్ర గ్రంథంలో ప్రత్యక్షపరచబడిన క్రీస్తు ప్రభువు, కావ్య గ్రంథములలో ఆయన స్తుతింపబడిన క్రీస్తు ప్రభువుగాను, ప్రవచన గ్రంథములలో ఆయన ప్రకటించబడిన క్రీస్తు ప్రభువుగాను, సువార్తలలో ఆయన అనుగ్రహించబడిన క్రీస్తు ప్రభువుగాను, అపొస్తలుల కార్యాలయములలోనూ ఆయన నిర్ధారించబడిన క్రీస్తు ప్రభువుగాను, పత్రికలలో ఆయన ముందుగా ఆధిపత్యము వహించు క్రీస్తు ప్రభువుగాను, మరియు ప్రకటన గ్రంథములో ఆయన పరిపాలించు క్రీస్తు ప్రభువు. మరి ఈ యొక్క బైబిల్ గ్రంథమంతటిలో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాలను నాలుగు భాగాలుగా, పాత నిబంధనలో నాలుగు భాగాలుగాను, క్రొత్త నిబంధనలో నాలుగు భాగాలుగా విభాగించవచ్చు. ఫ్రెండ్స్, పాత నిబంధనలో ఉన్నటువంటి నాలుగు భాగాలను ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, మొదటిగా ధర్మశాస్త్ర గ్రంథాలు ఐదు, చరిత్ర గ్రంథాలు పన్నెండు, కావ్య గ్రంథాలు ఐదు, ప్రవచన గ్రంథాలు పదిహేడు. ఇవి పెద్ద ప్రవక్త గ్రంథాలు, చిన్న ప్రవక్త గ్రంథాలు అని కూడా పిలుస్తారు. గ్రంథం యొక్క పద పరిమితిని బట్టి పిలుస్తారు. ఫ్రెండ్స్, క్రొత్త నిబంధనలో కూడా నాలుగు భాగాలుగా విభాగించవచ్చు. ఒకటి సువార్తలు నాలుగు, రెండు అపోస్తుల కార్యములు ఒకటి, మూడు పత్రికలు ఇరవై ఒకటి, ప్రకటన గ్రంథము ఒకటి. ఫ్రెండ్స్, ఈ విధంగా బైబిల్ అంతటిని కూడా మనము పాత నిబంధన నాలుగు భాగాలు, కొత్త నిబంధన నాలుగు భాగాలుగా విభాగించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన యొక్క యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీని కూడా షేర్ చేయడం మర్చిపోదు ఫ్రెండ్స్. ఇకపోతే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినట్లయితే మరిన్ని వీడియోస్ మీకు పెట్టడానికి ఎంతగానో నన్ను ప్రోత్సహించబడుతుంది. కాబట్టి మీకు అందరికీ ప్రైజ్ the lord.